ఆపదలో ఉన్న సామాన్యులకు ఆపన్న హస్తం అందించే విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తెలుగుదేశం పాలనలో వందల మందికి ఆర్థిక సహాయం చేశాం. నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, వాళ్ళ స్తోమతకు మించి వాళ్లకు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వాళ్లకు మెరుగైన వైద్యం అందించడానికి, కొంతమంది ఎమర్జెన్సీ కింద ఆసుపత్రిలో చికిత్స చేసుకున్న తర్వాత కూడా వాళ్లకు ఆ బిల్లులు చెల్లించడానికి ఒక్క రాయదుర్గం నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాల కాలంలో 6,24,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తీసుకొచ్చి డబ్బులు ఇచ్చాం. ఇవి కాకుండా ఎల్ఓసీలు అనేక ఆసుపత్రులకు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఖర్చు అయితే అవన్నీ ప్రభుత్వమే భరించే విధంగా ఉత్తర్వులు ఇప్పించాం. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాయదుర్గం నియోజకవర్గంలో మెరుగైన వైద్యం అందించడానికి నిరంతరం శ్రమపడినాం. ఆ రకంగా అనేక పేద కుటుంబాలను ఆదుకున్నాం మేము 5 సంవత్సరాల కాలంలో. నేను అడుగుతా ఉన్నా, ఈ 5 ఏళ్లలో ఎంతమందికి సహాయం చేశారు? ఒక ఉపాధ్యాయుడు భార్యకు గుండె మార్పిడి శస్త్రచికిత్స జరగాలని వైద్యులు సూచిస్తే హైదరాబాద్ ఆసుపత్రిలో ఆ చికిత్సకయ్యే వ్యయాన్ని ప్రభుత్వమే భరించే విధంగా మేము సహాయం చేశాం. చిన్నారులకు గుండె జబ్బులు వస్తే వాళ్ళకు ఆపరేషన్లు చేయించి ఆదుకున్నాం. అంటే ఇట్లా వైద్య రంగంలో అనేక విప్లవాత్మక మార్పులు వస్తున్నప్పటికీ ఆధునిక వైద్యం సామాన్యులకు అందుబాటులో లేక అకాల మరణాలు పొందుతున్న పరిస్థితుల్లో ఎంతోమందికి కార్పొరేట్ వైద్యాన్ని, మెరుగైన వైద్యాన్ని, ఆధునిక వైద్యాన్ని అందించి ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకనే ఈరోజు చాలామంది ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారి వల్ల మాకు ఆపరేషన్ జరిగింది, మేము ఆసుపత్రిలో ఆపరేషన్ చేసుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తే మాకు ఆర్థిక సహాయం చేశారు అని ఏ గ్రామానికి పోయినా 5 మందో 6 మందో 10 మందో మా దగ్గరికి వచ్చి ఇప్పటికీ చెప్తున్నారంటే మేము వాళ్లకు చేసిన సహాయం ఎంత గొప్పదో, ఆర్థికంగా ఆయా కుటుంబాలకు ఎంత భరోసా ఇచ్చిందో స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు నేను రాయదుర్గం ప్రజలకు ఒకటే అభయం ఇస్తా ఉన్నా, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తెచ్చుకుందాం. ఆపదలో ఉన్న వ్యక్తులను ఆదుకోవడానికి అన్ని రకాలుగా సహాయం చేసే రోజులు తెచ్చుకుందాం. తెలుగుదేశం పాలనలోనే పేదలు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగేది. కాబట్టి మళ్ళా ఇట్లాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద ఎత్తున ఆర్థిక సహకారం అందాలంటే మళ్ళా తెలుగుదేశం పాలన రావాలని, దానికి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని రాయదుర్గంలో నన్ను ఆశీర్వదించమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పేరు నాగరత్న, మా ఊరు రాయదుర్గం. నాకు ఆరోగ్యం బాగలేకపోయినప్పుడు సారే నాకు హెల్ప్ చేశాడు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. చంద్రబాబు నాయుడు కూడా నమస్కారం. కాలవ శ్రీనివాసులు సారు హెల్ప్ చేసినందుకు ఈరోజు నేను చాలా బాగానే ఉన్నాను.